నేస్తమా నీ జ్ఞాపకాలెన్నో ఈడున్నాయి, ఇటువైపుగా వత్తే ఆగన్నవి, ఒక నిమిషమే అవి ఆగన్నయి. నువ్వు నాకు ఎదురైనావా హృదయంలో అలజడులే, ఎలా దూరమైనవగాని అల్లాడిపోయాని. అడుగుల్లో అడిగేశా, ఆటలెన్నో ఆడేశా, అలనాటి జ్ఞాపకాలు అక్కడెక్కడో పెట్టేశా. నిజమెరగమంటున్నా, నీ పట్టే ఉంటున్నా, నీ అడుగుల సవ్వడిలో నా గుండెల గుసగుసలు. గుణపాలె దించావే నా గుండెలో, గుది బండలైనాయే ఎడబాటులో. అరిచి అరిచి గొంతులో తడియారిపోయింది, కండ్లల్లో కన్నీరు కాలువలై పారింది. కరుణించే చెలి కోసం ఈ చూపులు, మరణించే వరకుండు నా పాటలు, మరణించే వరకుండు నా పాటలు. నేస్తమా నీ జ్ఞాపకాలెన్నో ఈడున్నాయి, ఇటువైపుగా వత్తే ఆగన్నవి, ఒక నిమిషమే అవి ఆగన్నవి. మిత్రులారా, ఈ సాంగ్ రాశాను మధ్యాహ్నం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఉన్నాయి, పార్ట్స్ పెడతాయి. ఇది ఫస్ట్ పార్ట్ మాత్రమే, తెలుసుకోండి. 8074664683 నా సెల్ నెంబర్.